ఇస్తారు? ఇదే ఇప్పుడు ఆ పార్టీలో రేగుతున్న చర్చ. Janasena పార్టీకి ఎన్ని టికెట్లు ఇస్తారన్నది ఒక పక్కన పెడితే, ఉన్న పార్టీలో ఎప్పటి నుంచో పనిచేసే వాళ్లకు, జీవితాంతం పార్టీనే నమ్ముకుని ఉన్న వాళ్లకు మొండి చేయి చూపుతున్నారన్న అపవాదు ఆరోపణలు పెరుగుతున్నాయి. దీనికి ఉదాహరణే అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మాజీ ఎమ్మెల్యే సివిరి సోమ తనయుడు అబ్రహంకు టికెట్ ఇస్తామని Chandrababu మాట ఇచ్చినప్పటికీ ఇప్పుడు ఆ మాటను తప్పి వేరే దొన్నుదొర అనే వ్యక్తికి ఇన్ఛార్జిగా నియమించడం పైన తీవ్రమైన ఆగ్రహవేశాలు వ్యక్తమైన పరిస్థితిని చూశాం. మరి ఈ పరిస్థితుల్లో సివిరి సోమ తనయులు, పార్టీ సీనియర్ నేత Abraham ఏమనుకుంటున్నారు అనేది ఆయన మాటలు తెలుసుకుందాం. అన్న, welcome to iDream అన్న.
నమస్తే.
మీతో చాలాసార్లు నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను.
అన్న.
ఈ టికెట్ల విషయంలో మీరు ఎప్పటి నుంచో పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని తూచా తప్పకుండా పాటిస్తాము, శిరోధార్యం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అంటే ప్రధానంగా మీకు టికెట్ వస్తుందన్న నమ్మకం, ఎందుకంటే కష్టపడి పనిచేశారు అనే భావంతో. కానీ ఇచ్చిన మాటను Chandrababu పక్కన పెట్టేశారు, మీ కష్టాన్ని ఆయన చూడలేదు అని అనుకోవాలా?
అన్నగారు, ఇవాళ నేనేమనుకున్నానంటే పార్టీ అయితే 2019 టికెట్ ఇస్తానన్నది అది రియాలిటీ పక్కగా చెప్పారు.
అవును, అవును,
ఆ రోజు శ్రావణ్ గారికి ఇస్తున్నాము అని చెప్పి ఆ రోజు నక్కా ఆనందబాబు గారు కానీ, టీడీ జనార్దన్ రావు గారు కానీ, కాకి గోవింద్ రెడ్డి, అశోక్ బాబు గారు కానీ, ఇలా ఒక ఐదుగురు కమిటీతో ఆ రోజు కూర్చోబెట్టి ఈసారికి శ్రావణ్ గారికి ఇస్తున్నాము, 2024కి నీకు అవకాశం ఉంటుందని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ యొక్క క్రమంలోనే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పార్టీకి ఎనలేని సేవ, సర్వీస్ ఇస్తూనే వస్తున్నాను. అంతే తప్ప నేను ఇంక వేరే ఆలోచన లేదు. ఆ రోజు చెప్పేసి ఉంటే నేను పట్టించుకునేవాడిని కాదేమో.
అవును,
కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, ఆ రోజు శ్రావణ్ గారికి ఇచ్చారు, బాగుంది, గెలిస్తే వెల్ అండ్ గుడ్.
అవును,
గెలవకపోవడం అన్నది అది మరి అది ఆ రోజు ఉన్న వేవ్ని బట్టి ఓడిపోవడం జరిగింది.
అవును,
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పార్టీకి తూచ తప్పకుండా నా భుజస్కంధాన్ని మీద మోసుకుని వస్తూ ఉంటే సడన్గా వేరే క్యాండిడేట్కి ఒక ఇన్ఛార్జ్కి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది అది అధిష్టానమే నిర్ణయించుకోవాలి.
అవును,
అధిష్టానానికి వదిలేస్తున్నాను, అంతే తప్ప వాళ్ళు మీకు ఇవ్వము లేకపోతే ఇంకోటి అంటే అది ఎంత బాధ అన్నది పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది.
అవును, అవును, అవును,
సో నేనైతే ఏమనుకున్నానంటే ఒక ఇన్ఛార్జ్గా మాత్రమే ఇచ్చారు, ఇంకా క్రమంగా ఇంకో 3 months 4 months ఉంది టికెట్లు డిక్లేర్ చేయడానికి.
అవును.
టికెట్ అయితే నాకు ఇస్తారని అయితే నేనైతే కంప్లీట్లీగా కాన్ఫిడెంట్గా ఉన్నాను.
అంటే ఒకటండి, మీకు ఎప్పుడైతే 2019లో ఓడిపోయిన తర్వాత కిడారి శ్రవణ్ కుమారు పూర్తిగా పార్టీని పక్కన పెట్టి ఆయన ఏదో ఆయన వ్యాపకాలు, వ్యవహారాలు చూసుకున్నాడు.
హ్మ్. అవును.
పార్టీని దూరం, పార్టీ కార్యక్రమాలు దూరం అయిపోయాడు.
అవును. అవును.
ఇంకో అతను ఇప్పుడు ఎవరైతే ఇన్‌ఛార్జ్‌గా ప్రకటించారో దొన్నుదొర అనే అతను రెబల్‌గా ఉంటూ నిలబడ్డాడు.
అవును.
ఆయన ఒక వ్యవహారంతో ఆయన ఉన్నాడు.
హ్మ్.
పార్టీ కండువాతో, జెండాతో మీరే ముందుకెళ్లారు, జనంలోకి వెళ్ళారు.
అవును. అవును.
పైగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మీకు వెన్నుదన్నుగా లేకుండా ఆ థర్డ్ పార్టీకి ఎవరైతే ఇంకో వ్యక్తికి ఇన్‌ఛార్జ్ ఇవ్వడం అంటే మీరు చూస్తూనే నాకు అర్థమవుతుంది. అంటే మీరు అంటే కళ్ళల్లోనే నీరు తిరుగుతున్న పరిస్థితి. ఎంత కష్టపడిన వ్యక్తులు కూడా పార్టీ Chandrababu గారు ఇలా చేస్తారన్న భావనలో మీరు ఉన్నట్టుందా?
ఆ రోజు మా శ్రావణ్ గారితో ఓడిపోయిన తర్వాత చాలామందికి ఉంటుంది. ఏంటి ఇంత డెప్త్‌గా ఓడిపోయినా అన్న బాధ అయితే ఉంది.
హ్మ్.
ఆయన కొంతవరకు డిప్రెషన్‌కెళ్ళినా ఆ రోజు నేను ధైర్యంగా ముందుకొచ్చాను ఆ రోజు.
హ్మ్.
ఆయన కూడా అప్పుడప్పుడు పనిచేస్తున్నప్పటికీ నేను కంప్లీట్‌లీగా యాస్ ఎ ఎస్సీ, ఎస్టీ కమిషన్ మెంబర్‌గా, యాస్ ఎ ఎస్సీ, ఎస్టీ కమిషన్ మెంబర్‌గా ఎవ్వరు కూడా పార్టీని చేయరు.
అవును. అవును. అవును.
జనరల్‌గా ఎళ్ళాలా. కానీ నేను ఆ రోజు గవర్నమెంట్ లేకపోయినా పార్టీ కోసం గవర్నమెంట్‌కి వ్యతిరేకంగా మాట్లాడి, వాళ్ళని డిఫెన్స్‌లో పెట్టి, మా కార్యకర్తలకి, నాయకులకి భరోసా ఉంటూ వెళ్తూ వచ్చాను.
అవును. అవును.
ఇదే క్రమంలో ఎవరైతే సోకోల్డ్ దొనదొర గారు ఉన్నారో, ఏదో 26,000 ఓట్లు వచ్చాయని చెప్పి ఆయన తీసుకొని, ఇవాళ ఆయనకేదో భుజస్కంధన వేసుకొని నీవే గొప్ప అనుకోవడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఏమాత్రం.
అవును.
నాకు తెలిసి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును.
2014లో ఒక్క ఓటు లేని రవిబాబు గారు ఆ రోజు ఆయనకి ఒక 27,000 ఓట్లు రాలేదా?
హ్మ్. అవును. అవును.
అలాంటప్పుడు మరి ఆయనకి ఎందుకు ఆ ప్రయారిటీ ఇవ్వలేదు?
యెస్.
ప్రయారిటీ ఇవ్వాలి కదా పార్టీలు.
అవును.
కానీ ఆ రోజు సిచ్యువేషన్ని బట్టి ఆ రోజు ఓట్లు వచ్చాయి. కానీ అదే ఓటు ఇప్పుడు వస్తుందని గ్యారంటీ ఏంటి?
యెస్. నిజమే.
అయినా గ్యారంటీ ఇవ్వగలమంటే అది పార్టీ నిర్ణయించుకోవాలా.
అవును. అవును.
అంతే తప్ప కానీ ఏదో 26,000 వచ్చాయి నేను మొనగాడు అనుకుంటే అదేమైనా కరెక్ట్ కాదు. కరెక్ట్ కాబోదు కూడా.
యెస్. అంటే మీకు టికెట్ ఇచ్చే విషయంలో అధిష్టానానికి ఒక కమిట్మెంట్ ఉండాలి.
హ్మ్.
ఎందుకు అలా అంటున్నానంటే, మీ నాన్నగారిని మావోయిస్టులు చంపేసినప్పుడు ఆ మృతదేహం దగ్గర, ఆ శవం ఏదైతే ఉందో ఆ శవం దగ్గర, మీ నాన్నగారి శవం దగ్గరకు వచ్చి పరామర్శించిన Chandrababu నాయుడు గారు, మీ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేస్తాను, ఈసారి కాదు 2024లో మీకు టికెట్ ఇస్తామని హామీ ఇచ్చారు.
అవును. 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 హామీ.
ఆ హామీని Chandrababu నాయుడు గారు పక్కన పెట్టడం అంటే ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకోరు అని చాలామంది అంటుంటారు. ఇప్పుడు అది నిజమైంది అనుకోవాలా మీ విషయంలో కూడా?
ఇప్పుడు పార్టీలో ఇలా చనిపోతూ ఉన్నప్పుడు చాలా వరకు పార్టీ ముందుకొచ్చి నేనున్నానని భరోసా ఇవ్వడం అనేది కామన్.
అవును.
రైట్‌గా జరుగుతూ ఉన్నవి.
అవును.
కానీ ఆ రోజు నిజంగా పార్టీ మొత్తం వచ్చి నేనున్నాను, రాజకీయంగా ముందుకు తీసుకెళ్తాను, లేకపోతే ఆర్థికంగా తీసుకెళ్తాను, లేకపోతే అన్నీ చేస్తానన్న హామీలైతే మాకిచ్చారు ఆ రోజు.
అవును. అవును.
కానీ ఇలా ఈ సినారియోలో చూస్తూ ఉంటే బాబు గారు మరి ఆయన ఎందుకు ఆలోచిస్తున్నారన్నది నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
రూల్ ప్రకారంగా ఒక పార్టీకి ఒక ఇద్దరు చనిపోతే ఒకరికి న్యాయం జరిగింది. కంప్లీట్‌గా న్యాయం జరిగింది.
అవును.
ఒక గ్రూప్ 1 పోస్ట్ ఇచ్చారు. దాని తర్వాత మినిస్టర్ ఇచ్చారు, ఎమ్మెల్యే ఇచ్చారు. అన్నీ ఇచ్చి న్యాయం జరిగినప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే లేకపోతే అప్పుడు రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ కమిషన్ మెంబర్‌గా ఉన్న మా నాన్న పార్టీ వ్యక్తి కాదా?
అవును. అవును.
మా నాన్నగారు ఎనలేని సేవ చేశారు పార్టీకి. అలాంటి వ్యక్తికి పక్కన పెట్టి లేకపోతే మా ఫ్యామిలీకి పక్కన పెట్టి నేను ఇంకోళ్ళకి కూడా తీసుకొస్తానన్నది ఎవ్వడు కూడా కరెక్ట్ కాదు. అది ఎవరు ఆలోచించరు నిజంగా చెప్పాలంటే.
అవును.
కానీ ఇవాళ మా అధినాయకత్వం అలాగ ఆలోచిస్తా ఉంది. ఇప్పటికైనా మానుకోవాలా. ఎందుకంటే ఇప్పటికైనా టైం ఉంది.
అవును.
పార్టీకి పనిచేసే వాళ్ళకి ఇస్తే విశ్వసనీయత ఉంటుంది ఖచ్చితంగా. వేరే వాళ్ళు కూడా హర్షిస్తారు.
అవును. అవును.
వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే సమాజం కావచ్చు, హర్షిస్తారు ఇవాళ.
అవును.
ఎందుకంటే ఒకరికి న్యాయం చేశారు. ఈసారి వాళ్ళకి న్యాయం చేశారని అన్ని వర్గాల వాళ్ళు ఒక మంచి పాజిటివ్ వేవ్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను.
యెస్. అంటే ఒకటండి, అంటే ఎప్పుడైతే ఇన్‌చార్జ్‌గా దున్నుదార గారి పేరు ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా ఆగ్రహావేశం అనేది పెల్లుబికాయి.
హ్మ్. అవును.
మీరు అంటే మీరు చెప్పకపోయినా మీ వర్గీయులు, మీ అభిమానులు చాలామంది సీరియస్‌గా అయ్యారు.
హ్మ్. అవును.
Chandrababu ను కూడా చెప్పుతో కొడతామనే వ్యాఖ్యలు కూడా చాలామంది చేశారు.
అవును.
అంటే ఎందుకు అంత మాట అనాల్సిన పరిస్థితి ఎందుకొచ్చి అంటే ఇంత ఇది మోసానికి ఇంత మోసం చేసాడని బాధతో అన్న మాటలు అనుకోవాలా?
హ్మ్. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక నాయకుడుగా అభిమానం ఉంటూ ఉంటుంది. ఎవరికైనానా.
అవును.
ఇప్పుడు మాకంటూ ఒక నాయకులు నారా Chandrababu నాయుడు గారు.
హ్మ్.
ఆయనకి ఏమనంటే మేము కూడా ఎంత రియాక్ట్ అవుతాం?
అవును.
అదే క్రమంలో మమ్మల్ని నమ్ముకున్నారు. మేము మా నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా సోకులు ఎవరైతే ఆ రోజు చెప్పారో, చనిపోయిన స్పాట్‌లో ఉన్నారు ఆ రోజు.
హ్మ్. అవును.
ఏమైనా జరిగితే కార్‌లో ఉన్నారు.
అవును.
ప్రాణాన్ని త్యాగం చేసి, ప్రాణాన్ని అప్పు పెట్టుకొని వారంతా ఆ రోజుల్లో అక్కడుండి అలాంటి దగ్గరుండి చూసిన వ్యక్తికి ఏదో ఒకటి చెయ్యాలా ఈ కుటుంబానికి, ఆయనకు అండగా ఉండాలని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాతో నడిచాడు.
అవును.
అలాంటి వ్యక్తికి మరి ఎంత కోపం వచ్చి ఉండాలో చెప్పండి ఒకసారి?
అవును. అవును. ఖచ్చితంగా. అవును.
ఖచ్చితంగా ఆ కోపంలో ఎవరైనా రియాక్ట్ అవుతారది.
హ్మ్. అవును.
దాన్ని పెద్దగా భూతార్థం చూడక్కర్లేదు రూల్ ప్రకారంగా.
హ్మ్. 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 హ్మ్.
అదే పొలిటికల్ సిస్టమ్‌లో అదొకటి భాగంగా ఎళ్ళిపోతది.
అవును.
అంతేగాని ఆయన నిజంగా అలా చెప్పడం, ఏదో కొట్టేస్తాననడం అదంత సీనా మనకు.
<chuckles> అవును.
కానీ ఆయనకున్న ఆయనకున్న బాధ, కోపంతో చెప్పారు.
ఆ కోపంలో యెస్.
దాన్ని పెద్దగా వర్రీ అవసరం లేదు.
అవును.
దాన్ని పొలిటికల్ కోణంలో చూడాలి తప్ప ఇంకో అయితే కాదు.
రైట్. అంటే ఇంకోటండి, మీ కుటుంబం అనేది సాదాసీదా కుటుంబం, సాధారణ కుటుంబం.
అవును.
ఒక గిరిజన కుటుంబానికి సంబంధించిన సివిరి సోమాని అతను ఎమ్మెల్యే అయ్యారు, కష్టపడ్డారు. తెలుగుదేశం పార్టీ పార్టీ జెండాను మోశారు. ఆ పార్టీకి అంకితమై పనిచేశారు. ఆ కుటుంబం తర్వాత ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత మీరున్నారు.
అవును.
అంటే ఒక పెద్దగా సంపాదించుకుంది లేదు.
అవును.
తెలుగు ప్రజల్లో మాత్రం అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఇలాంటి వ్యక్తులకు స్థానం లేదా తెలుగుదేశం పార్టీలో? అంటే కేవలం డబ్బులు ఇచ్చేవాళ్ళు, లేదంటే ఇలాగ ఏదైనా అంటే మీరన్నట్టు అంటే టికెట్లు కొనుక్కోవడానికి సిద్ధమయ్యే వాళ్ళకే టికెట్లా? అంటే ఇలాంటి సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వరా TDP లో?
ఇవాళ మా నాన్నగారు ఒక నిబద్ధత గల వ్యక్తి.
హ్మ్.
ఒక పార్టీ కమిట్మెంట్ గల వ్యక్తి. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత ఆ రోజుల్లో నా రాజశేఖర రెడ్డి గారి వేవ్‌లో కూడా పార్టీకి వచ్చేసి పార్టీని ఒక బిల్డప్ చేసి TDP నే లేని దాన్ని కూడా TDP ని తీసుకొచ్చిన వ్యక్తి మా నాన్నగారు.
అవును. అవును.
అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా అయ్యి ఆ రోజు తర్వాత 2014 కొన్ని కారణాల వల్ల ఆ రోజు కూడా పార్టీ తప్పు చేసిందండి.
అవును.
ఆ రోజు డైరెక్ట్ టికెట్ వేస్తే మా నాన్న ఎమ్మెల్యే అయిపోతారు కదా ఆ రోజు.
హ్మ్.
మా నాన్న ఇవాళ ఉండేవారు గ్యారంటీ.
అవును. అవును.
అలాంటి వ్యక్తి చనిపోవడం కారణం ఏంటి? ఇండైరెక్ట్‌గా పార్టీ అప్పుడప్పుడు చెప్పాలా మాట్లాడు.
పార్టీయే. అవును. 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 ఖచ్చితంగా వాస్తవం. అవును.
ఇండైరెక్ట్‌గా. కానీ ఆ రోజు మా నాన్నగారు పార్టీకి ఎంత కమిట్మెంట్. ఆ రోజు ప్రెషర్ వచ్చింది కొన్ని కొన్ని సందర్భాల్లో మా నాన్నగారు కూడా. పార్టీ మారిపోండి, మీకు భవిష్యత్తు ఉంటుంది అని చెప్పిన మా నాన్న ఏ రోజు కూడా తలొగ్గలేదు.
అవును.
ఆ రోజు మా నాన్నగారికి అలాంటి ఆఫర్ వస్తే నేను చనిపోతే నా మీద TDP జెండా కప్పాలా అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
చెప్పిన కొన్ని నెలలకే ఈ ఇన్సిడెంట్ జరగడం, చనిపోవడం అన్నీ జరిగిపోయింది.
అవును.
కానీ ఈరోజు నేను ఒకటే వాళ్ళకి నేను మాట్లాడుతున్నాను. ఆ రోజు చనిపోయిన తర్వాత కూడా మేము పార్టీని ఏదో ఒకటి చేయాలా, పార్టీని బిల్డప్ చేయాలా, పార్టీ కోసమే పని చేయాలా, ఒక కమిట్మెంట్ పార్టీకి.
హ్మ్. యెస్. హ్మ్.
అంత కమిట్మెంట్ అంటే నేను ఎందుకంటే నేను మా నాన్నకి చిన్నప్పుడు చూస్తున్నాను ఆయన కమిట్మెంట్ని.
అవును. అవును.
ఆ రోజు నిజంగా మేము డబ్బులే తీసుకోవాలనుకుంటే మేము సంపాదించేస్తాం ఖచ్చితంగా.
అంతే కదండీ. అవును. అవును.
కానీ ఆ రోజు ఎందుకు చేయలేదు? పార్టీకి ఒక లాయల్టీ ఉండాలా, పార్టీ కోసం పనిచేయాలా, పార్టీ మమ్మల్ని ఎక్కడో గుర్తిస్తుంది అని చెప్పి నమ్మకంగా పనిచేస్తాం.
హ్మ్.
కానీ ఇవాళ మీరు చూడండి, Abraham is one of the Soma గారు వాళ్ళ అబ్బాయి.
అంతే.
వాళ్ళ కోసము జనాలు ఎంత మాట్లాడుతున్నారు ఇవాళ, మామూలు మాట్లాడట్లేదు.
అవును.
ఈరోజు ఒక మీరు చెప్పినట్టే ఒక ఉప్పెనలాగా వచ్చింది.
హ్మ్.
అది కేవలం ఏదో ఓ వ్యక్తి కోసం కాదు, ఆ సోమగారు అబ్బాయిగా అంత ఇది వచ్చింది.
అవును. అవును.
అలాంటప్పుడు నేను ఏమనుకోవాలో చెప్పండి. ఇవాళ నేను పార్టీకి ఇంత పని చేసినప్పుడు పార్టీ డబ్బులున్నాయా లేవా అన్నది ఆలోచించకుండా పార్టీకి కష్టపడే వాళ్ళకి టికెట్ ఇవ్వాల్సిన రైట్ టైం వచ్చిందా లేదా, ఇది ప్రూవ్ చేసుకోవాలా.
అవును.
ఇది రైట్ టైం ఇది పార్టీకి.
అవును.
పార్టీ కూడా ఏం చేయాలా, అవును సోమ గారు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఇవాళ వాళ్ళకి నేను న్యాయం చేస్తున్నామని గొప్పగా చెప్పుకోవాలా.
యెస్.
అది పార్టీకే మంచి పేరు వస్తుంది అనుకుంటున్నాను నేను.
అవును. వస్తది. అవునవును. అంటే ఫైనల్‌గా చెప్పండన్న.
ఆ అభ్యర్థిత్వం కోసం మీరు ప్రయత్నించారు, ఇన్ఛార్జ్గా వేరే వ్యక్తికి ఇచ్చారు, మీరు డిమాండ్ చేశారు. అంటే డిమాండ్ కాదు, మీరు విజ్ఞప్తి చేశారు పార్టీని. మీరు ఎప్పుడు డిమాండ్ చేసిన పరిస్థితి లేదు. కానీ పార్టీ మీ మాట వినలేదు, వేరే వ్యక్తికి ఇన్ఛార్జ్గా ఇచ్చింది. మీకు టికెట్ ఫైనల్గా అంటే ఇప్పటికైనా మార్చే అవకాశాలు ఉన్నాయి, ఇంకా 2 నెలలు ఉంది, సుమారుగా దగ్గర పడిపోతున్నాయి ఎన్నికలు కాబట్టి టికెట్ కనుక ఇవ్వకపోతే మీ ఆలోచన ఎలా ఉండబోతుంది?
సో మీరు ఒకటి గ్రహించాలా, Abraham అనే వ్యక్తి ఒక్క సామాజిక వర్గానికి ఎప్పుడు ఇది అవడు.
అవును.
మాకు వివిధ వేరే వేరే సామాజిక వర్గాల సపోర్ట్లు ఉన్నాయి, వేరే పార్టీ సపోర్ట్ ఉంది.
అవును.
దట్టు ఒక యూత్, ఒక సోమాగారు అబ్బాయి, ఇన్ని కోణాల్లో ఉండి మేము గెలిస్తే 100% నేనైతేనే గెలుస్తాను.
అవును. అవును.
అది కూడా మీకు చెప్తున్నాను, నేనైతేనే గెలుస్తాను.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇదే ప్లేస్లో ఇంకొకటి వస్తే TDP ఇక్కడ ఓడిపోవడం అనేది ఖాయం, పక్కా.
హ్మ్.
అలాంటప్పుడు నేను గెలుస్తాను కాబట్టి నన్ను ఇస్తే అది ఎవరు లేని, ఎప్పుడు లేని మెజారిటీ కూడా ఈసారి వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇవాళ అందరు కోరుకునేది అదే, సోమా గారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అబ్బాయికి అన్యాయం జరిగింది అన్నది పబ్లిక్ మాట్లాడుకుంటుంది.
అవును.
పబ్లిక్ ఇవాళ అంటే నేనే మరి ఎంత కార్యకర్తలు కానీ లేకపోతే నాయకులు కానీ పబ్లిక్ కానీ ఇంత అంటుంటే నేనెందుకు ఇది అవ్వాలా?
అవును. అంతే.
పార్టీకి నేను కష్టపడి పార్టీ ఒక స్థాయి మీద తీసుకొచ్చి ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతుంటే ఏదో పనికిరావని పక్కన తీసేయడం ఏమాత్రమైతే కరెక్ట్ కాదు.
అవును.
కాబట్టి ఈసారి ఇన్ఛార్జ్ ఇచ్చినంత మాత్రాన టికెట్ అయితే ఇవ్వలేదని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఆ!
ఎందుకంటే 2014లో ఒక ఎగ్జాంపుల్, ఇలాంటివి మా కాన్స్టిట్యున్సీలోనే కాదు, వేరే వేరే కాన్స్టిట్యున్సీలో కూడా చాలా చాలా సందర్భాలు జరిగాయి.
అవును.
నాకు తెలిసే విషయాలు చివరి నిమిషాలు మారింది, బీఫామ్ ఇచ్చిన మారిలు ఉన్నాయి.
ఓకే. చివరి నిమిషంలో మారిన. హ్మ్.
అదే క్రమంలో బీఫామ్ ఇచ్చే వరకు పోరాడతాను, లాస్ట్ వరకు పోరాడతాను.
ఓకే.
నేనైతే ఖచ్చితంగా నామినేషన్ వేసి తీరుతాను, 100% చేస్తాను.
ఓకే. అంటే మీరు నామినేషన్ వేస్తే ఇంకా TDP పరిస్థితి <chuckles> అంతేనా? అంటే నామినేషన్ వేయడం కానీ మీకు టికెట్ రాకపోయినా అరకులో TDP గెలిచే పరిస్థితి ఉంటుందా? <chuckles>
నాకు కానీ టికెట్ లేకపోతే ఖచ్చితంగా ఇక్కడ TDP ఓడిపోతుంది, 100% ఇది ఓడిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన Abraham, అంతకు మించి సివేరి సోమా గారు అబ్బాయి, దాని తర్వాత నేను చేసిన సర్వీసు ఏ ఒక్కడు కూడా ఇక్కడ సర్వీస్ చేస్తున్నాడు, ఏ ఒక్కడు కూడా.
అవును. అవును. అవును.
ఈవెన్ పాలకపక్షంలో ఉన్న నాయకులు కానీ, ప్రతిపక్షంలో మేము కానీ, అంతకు మించి నేను చాలా సర్వీస్ చేస్తున్నాను.
అవును. హ్మ్.
సర్వీస్ ఓరియంటెడ్గానే పోతాను ఎప్పుడు కూడా.
ఓకే.
ఏ ఒక్క చిన్న ఇబ్బంది వచ్చినా వాళ్ళకి నేను సాయం చేయడంగా చూస్తాను.
హ్మ్.
అంటే అంత అభిమానాన్ని సంపాదించుకోను నేను. మరి చాలామంది ఒక పదవి వస్తే ఇంకెంత చేస్తారా అన్నది ఒక మంచి అభిప్రాయంతో ఉంటారు చాలామంది.
అవును.
సో అందుకే నేను చెప్తున్నాను, వేరే వాళ్ళకైతే చాలా కష్టం. వేరే వేరే వాళ్ళు ఉన్నారంటే ఇప్పుడు ఎవరు సోకాల్డ్ ఇన్ఛార్జ్ ఉన్నారైతే ఒక్క సామాజిక వర్గానికి ఆయన,
అవును.
కానీ నేను నా సామాజిక వర్గం సేమ్, ఆయన సేమ్, ఆయన ఒక సామాజిక వర్గం అయితే అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నేను.
అవును. అవును.
సో అలాగే మా నాన్నగారు ఎమ్మెల్యే చేస్తున్న వ్యక్తి నేను.
అవును.
మరి ఇంత క్వాలిఫికేషన్ ఉన్న నన్ను బెటర్ ఉంటుందా, వేరొక బెటర్గా ఉంటుందా, అది త్రూ మీ పార్టీ నిర్ణయం, త్రూ మీడియా మీరు చూసుకోవాలా.
పార్టీని. Right. Thank you very much అన్న. ఇది చూసాం కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, అరకు నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేత సివిరి Abraham మనసులోని మాటలు మనం వింటున్నాం, చూస్తున్నాం. విశ్వసనీయత అని పేరెత్తగానే Chandrababu నాయుడు పేరు ఎందుకు గుర్తుకు రాదంటే ఇలాంటివే కారణం అని చెప్పుకోవచ్చు. ఒక మృతదేహం, తండ్రి మృతదేహం దగ్గర మాట ఇచ్చిన Chandrababu తర్వాత మాట మార్చి వేరే వ్యక్తికి ఇన్ఛార్జ్ పదవి కట్టబెట్టడం మీద అరకు TDP లో తీవ్రమైన అసంతృప్తి జ్వాలలు రేగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. చాలామంది ఆ పార్టీ గుడ్ బై చెప్పాలని అనుకుంటున్నారు, లేదంటే ఇండిపెండెంట్గా నామినేషన్ వేయాలని కూడా కొంతమంది చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ అధినేత వైఖరి, అలాగే చాలా చోట్ల కష్టపడే వాళ్ళకి కాకుండా డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా బూమరంగ్ అయ్యే పరిస్థితులు వస్తున్నాయి. ఇది అరకు TDP లో ఏదైతే Abraham టెన్షన్ అనేది మొదలైంది, ఇలాంటి టెన్షన్ చాలా నియోజకవర్గాల్లో మొదలయ్యే పరిస్థితులు కూడా ఉంటాయన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream మీడియా, అరకు, అల్లూరి సీతారామరాజు జిల్లా.